చోడవరంలో యూట్యూబ్ విలేకరుల దందా, పోలీసుల పేరుతో బెదిరింపులు, వ్యాపారి నుంచి 1,50,000 వసూలు, మరో 4 లక్షలు ఇవ్వకుంటే చంపేస్తామని బెదిరింపులు, పోలీసులకు ఫిర్యాదు, నిందితులు అరెస్ట్. అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణ పరిధిలో ఓ వ్యాపారి నుంచి పోలీసులమంటూ బెదిరించి 1,50,000 వసూలు చేయడంతో పాటు అతని నుంచి స్కూటీని బలవంతంగా ఎత్తుకెళ్లిన యూట్యూబ్ విలేకరులపై పోలీసులు ఫిబ్రవరి 14న బుధవారం కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. పోలీస్ శాఖలో పనిచేస్తూ కొంతకాలం క్రితం గంజాయి కేసులో ఇరుక్కుని సస్పెండ్ అయిన బుచ్చయ్యపేట మండలం వడ్డాదికి చెందిన వేర్ల నారాయణమూర్తి అలియాస్ నానాజీ, చోడవరం పట్టణంలోని ఎడ్ల వీధికి చెందిన కేతవరపు బెన్నిబాబు అలియాస్ బన్నీ ఓ యూట్యూబ్ విలేకరులుగా పనిచేస్తున్నారు. వీరితో పాటు ఎడ్ల వీధికి చెందిన తమటపు వెంకట శివప్రసాద్, ఢిల్లీ అప్పారావులు కలిసి ఇటీవల కాలంలో పలుచోట్ల విలేకరులు పోలీసులమంటూ వసూళ్ల దందా నిర్వహిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే పట్టణ శివారు గాంధీ గ్రామంలో నివాసముంటున్న చిరు వ్యాపారి అలకుంట సాయిలు, అతని అల్లుడు ఆకుల శ్రీనులు గత నెల 27న చోడవరం నుంచి చీడికాడ వెళ్తూ ఉండగా తెల్లవారుజామున వారి వాహనాలను అడ్డుకున్న ఈ నలుగురు తాము పోలీసులమని బెదిరించి వారి నుంచి 1,50,000 నగదు బలవంతంగా తీసుకున్నారు. అలాగే వారి వద్ద నుంచి స్కూటీ వాహనాన్ని కూడా గుంజుకుని వెళ్లిపోయారు. ఈ డబ్బులే కాకుండా మరో 4 లక్షలు ఇవ్వాలని బాధితులను ఈ బృందం బెదిరించడంతో పాటు డబ్బులివ్వకపోతే కుటుంబ సభ్యులను హతమారుస్తామని హెచ్చరికలకు పాల్పడ్డారు. దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదు మేరకు యూట్యూబ్ విలేకరులైన నానాజీ, బెన్నిబాబులతో పాటు వారికి సహకరించిన వెంకట శివప్రసాద్, ఢిల్లీ అప్పారావులపై దోపిడీ కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్టు సిఐ బి శ్రీనివాసరావు బుధవారం తెలిపారు. నిందితుల నుంచి 1,19,000 నగదుతో పాటు స్కూటీ వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. కాగా అరెస్టైన నిందితుల్లో వడ్డాదికి చెందిన నానాజీ సిఐ బి శ్రీనివాసరావు బుధవారం తెలిపారు. నిందితుల నుంచి 1,19,000 నగదుతో పాటు స్కూటీ వాహనం స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కాగా అరెస్టైన నిందితుల్లో వడ్డాదికి చెందిన నానాజీ గతంలో పోలీస్ శాఖలో హోంగార్డ్గా పనిచేస్తూ ఓ గంజాయి కేసు వాహనానికి ఎస్కాట్గా వ్యవహరించాడన్న ఆరోపణలపై సస్పెండ్ అయినట్టు సమాచారం. ఇటీవల కాలంలో యూట్యూబ్ విలేకరిగా మారి పలుచోట్ల దందాలు, బలవంతపు వసూలు నిర్వహిస్తున్నారని పోలీసు వర్గాల సమాచారం. ఇతనిపై గతంలో కూడా కేసులు నమోదైనట్టు చెబుతున్నారు.